అందరూ బాగున్నారా?
ప్రభువైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామమున అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా? ఒక కీర్తన పాడుకొని ప్రభువును మహిమపరుద్దామండి. నా జీవితం తెల్ల కాగితం, నా యేసు నాలోని అక్షరం. నా జీవితం తెల్ల కాగితం, నా యేసు నాలోని అక్షరం, నా యేసు నాలోని అక్షరం. ఆమేన్. పరిశుద్ధ గ్రంథముల నుండి మనము దేవుని లేఖనములను ధ్యానిద్దామండి. చూడండి, గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పన్నెండు పన్నెండవ వచనం చదువుకుందామండి. మిమ్మును కలవర కలవర పెట్టువారు తమ్మును తాము చిందించుకొనుట మేలు. చదవబడిన లేఖన భాగము దేవుడు తన ఆత్మ ద్వారా వచ్చి దీవించబడినట్లుగా చిన్న ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, మీ ఘనమైన నామమున ప్రభువా మీకే వందనములు చెల్లించుకున్నాం ప్రభువా. మరియు వాక్యం చెప్పి సహాయం చేసి దీవించండి. చెప్తున్న మంచి ధన్యత దీవించండి ప్రభువా. ఈ వాక్యం ప్రతి ఒక్కరికి అర్థమవుటకు సహాయం దయచేయమని, మీరే ఈ వాక్యం వాళ్ళ గుండె ప్రభు పలుకుటకు సహాయం దయచేయమని మా ప్రాణ ప్రభు మా రక్షకుడైన క్రీస్తు యేసు వారి నామమున ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. ఆమేన్. చూడండి, ఇందులో కొన్ని మాటలు ఉన్నాయండి. ఆ మాటలు మీకు తెలియజేస్తాను. ఒకటో మాట అండక ఒకటో మాట ఏమనగా, మనం ఎప్పుడైతే వేరే వాళ్ళని ద్వేషిస్తామో దేవుని ప్రభు అయిన ప్రభు అయిన యేసుక్రీస్తు అన్నారండి. చూడండి, అపోస్తలుడైన పౌలు మనం చెప్తున్నాడు, ఏమని చెప్తున్నారని చూడండి. ఎవరైతే వేరే వాళ్ళని ద్వేషిస్తారో అలా ద్వేషించడం కన్నా తను తానే ఏంటంటే తను తానే ఏం చేయకుంటాడంట, చిందించుకొనుట మన మేలు అంటున్నారు. పౌలు ఎలా అంటున్నాడండి. అంటే మనం ఏం చేయకూడదు ఇక్కడ, వేరే వాళ్ళని మనం ఎప్పటికీను అసహించకూడదు, వేరే వాళ్ళు ఎప్పుడు సహాయకరంగా మనం ఉండాలి. అపోస్తలుడైన పౌలు మనం చెప్తున్నారు, ఏం చెప్తున్నారు ప్రియులారా చూడండి, వేరే వాళ్ళని మనము హింసించుకుంటా నిన్ను నీవే ఏం చేసుకోవాలంటండి, నిన్ను నీవే చిందించుకొనుట మేలు. ఎవరైతే వేరే వాళ్ళని అసహించుకుంటారో, వేరే వాళ్ళకి వీళ్ళు వద్దు, వీళ్ళు వీళ్ళకి లైట్ నాకు మంచిది కాదు, వీరెవరు నేనెవరు, వీళ్ళ పట్ల కూడా నా పట్ల అనకూడదండి. ఎందుకంటే అందరము మనుషులమే, అందరూ దేవుని కృప పొందలేకపోతున్నాము. మనం ఎలా కాదండి గుర్తు ప్రియులారా, మనం మనకి మేలు వచ్చింది, మనకు ఆనందం కలుగుతుంది ఎప్పుడంటే వేరే వాళ్ళకి మేలు చేయడం మనకి ఆనందం కలుగుతుంది. ఎప్పుడైనా గమనించిన ప్రియులారా, ఎవరైతే మనం వేరే వాళ్ళకి ఎవరైతే మనం మేలు చేస్తామో, వాళ్ళకి ఉపయోగపడి మనం ఇస్తామో, అప్పుడు మన హృదయం ఏం కలిగిద్ది? నెమ్మది కలిగిద్ది. అందుకే ఇక్కడ ఏంటంటే మనం మేలు చేస్తూ ఉండాలి, పాపము చేయకూడదు. వేరే వాళ్ళకి ఎప్పుడు మనము పాపం అంటే చేయకూడదు అండి. ఎవరైతే పాపం చేస్తారో అపోస్తలుడైన పౌలు చెప్తున్నారు ఏంటండి, వాడిని వాడినే ఏం చేసుకో బెటర్ అంటండి, చెందించుకున్నట బెటర్ అంట. అందుకే మనం ఈ పాపంలో పడకుండా ఇలాంటి పనులు వేరే వాళ్ళని ద్వేషించే పనులు ఎవరు చేస్తారండి? సాతాను పిల్ల, సాతాను పిల్లలు మనం చేస్తా, సాతాను పిల్లలు చేస్తారు. కానీ మన దేవుని పిల్లంగా, మన దేవుని మహిమతో నిండి ఉండగా మనం కూడా ఏం చేయాలి? మనం మన దేవుణ్ణి ఆరాధించడం మన పని, వేరే వాళ్ళని దేవుని సన్నిధికి తీసుకురావడం మన పని, మేలు చేయడం మన పని. మన పని మనం చేసుకోవాలి. పాపుల పని అది. ఇక్కడ ఏంటంటే మనం పాపుల్లో చేరకూడదు. ప్రభు అయిన యేసుక్రీస్తులో పాపలు చేరలేదు ఎప్పటికీ. ఆయన ఈ భూమి మీద ఉన్నంత కాలం ఏం చేయలేదంటే పాపుల్లో చేరలేదు. అలా చేయకుండా మన కొరకు వాళ్ళ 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 పాపాన్ని వాళ్ళని విడిపించాడు. మనం కూడా మన పాపాన్ని అర్థం చేసుకొని దేవుని దగ్గరికి వెళ్ళి దేవుని క్షమాపణ, దేవుని మనం పాపాన్ని ఒప్పుకో బిడ్డలారా. ఇది ఇక్కడ మాట. దేవుడు ఈ మాటలను దీవించును కాక. ఆమేన్. అందరి కొరకు ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, మీ ఘనమైన నామమున ప్రభువా మీకే వందనములు చెల్లించుకున్నాం ప్రభువా. మరియు వాక్యం చెప్పటకు సహాయం చేసే ప్రభువా, దాన్ని బట్టి మీకే వందనములు చెల్లించుకున్నాం ప్రభువా. ప్రభు మరియు వాక్యం ప్రతి కుటుంబం పెంచితే సహాయం చేయండి ప్రభువా. మీరే కుటుంబ ప్రభావ నమ్మదేశం ప్రభావ సహాయం చేయండి ప్రభువా. మరి ప్రభు ఈ వాక్యం చాలా మంది ప్రభావ మరి ఇంకా రక్షణ పొంద సహాయం చేయండి ప్రభువా. ప్రభు మిమ్మల్ని నమ్ముకున్న అందరూ ప్రభావ రక్షణ పొందడానికి సహాయం చేయండి ప్రభావ. మీరు దీవించమని సహాయం చేయమని ప్రతి ఒక్క ప్రభు రక్షణ పొంది ప్రభువా ఆ భాగ్యం ప్రభు పొందులకు సహాయం చేయమని దీవించమని ఈ వాక్యం ప్రతి ఒక్కరు ప్రభు ఆ ఆ రక్షణకు లోబడి రక్షణ పొందకు వాళ్ళ వాళ్ళ కుటుంబంలో ఆశ కలగటకు సహాయం చేసి దీవించండి ప్రభు. మీరు కావాలని సహాయం చేయమని ప్రభు. అంతేకాకుండా ప్రభు కుటుంబంలో ఎటువంటి ఆపదలకు సహాయం ప్రభు, కుటుంబంలో ప్రతి అవసరాన్ని మీరు తీర్చమని సహాయం చేయమని, మీరు కాపాడమని కుటుంబాన్ని మీ చేతికి అప్పగిస్తూ దీవిస్తూ ప్రతి కుటుంబ ప్రభావ ఈ వాక్యం ప్రభావ మేలుకరంగా అవడానికి సహాయం దీవించిన ప్రభువా. ప్రభు కుటుంబ ప్రభావ మా మంది చెడిపోతుంది ప్రభావ సహాయం చేయండి ప్రభావ, పాపానికి గురైపోతుంది ప్రభువా. ప్రభు మీరు దీని సహాయం దీవించిన ప్రభువా. పాపానికి ఏ కుటుంబం ఏ కుటుంబం ప్రభువా పాపానికి ఏ కుటుంబం ప్రభువా దిక్కు కాకుండా అవడానికి సహాయం చేయండి ప్రభావ. మనం ఆరాధించే భాగ్యం ప్రతి కుటుంబాన్ని దయచేయమని సహాయం చేయమని ప్రతి ఒక్క ప్రభావ ప్రార్థన తండ్రి. కుటుంబం గురించి ప్రార్థన సహాయం చేయండి ప్రభావ. మీరు దీవించిన ప్రభువా. ఏ కుటుంబ ప్రభావ మనం ఆరాధన చేయకుండా ఆరాధన చేయటకు సహాయం చేయమని దీవించమని ప్రతి కుటుంబ ప్రభావ పాపంలోకి వెళ్ళకుండా ఉండకు సహాయం చేయండి. పాపంలో ప్రభావ ఉండకుండా సహాయం చేయండి ప్రభువా. ఆ పాపం నుండి ప్రభావ చాలా మంది ప్రభావ కుటుంబంలో పాడు సహాయం చేయండి ప్రభావ. వాళ్ళ జీవితంలో వాళ్ళే పాడు సహాయం చేయండి, దీవించమని సహాయం చేయమని ప్రతి కుటుంబం మేము లేవనెత్తమని సహాయం చేయమని ప్రతి కుటుంబం నేను రక్షణ పొందాలని ఆశ మీరు నిలబెట్టమని మా ప్రేమ ప్రభు మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామమున ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.